తెలంగాణ రాష్ట్ర రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద భారీ శుభవార్తను చెప్పడం అయితే జరిగింది. ఇక రైతన్నల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 4, 5, 6, 7, 8, 9, 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో rythubarosa నిధుల సర్దుబాటుపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి ఉత్తర్వాలు జారీ చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారు అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అదేంటో మనకి చూసుకుందాం ఈ వీడియోలో. మనకి రేపటి నుంచి తెలంగాణలో ఉన్నటువంటి జిల్లాలో ఇటువంటి 23 నుంచి 24 జిల్లాలలో rythubarosa నిధులు ఇప్పటివరకు ఎవరికైతే అర్హులే ఉన్నా కూడా rythubarosa నిధులు అనేది జమ కాని వారందరికీ రేపు rythubarosa నిధులను పంపిణీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అనేది విడుదల చేశారు. ఇక తుమ్మల నాగేశ్వరరావు గారు సమావేశంలో మాట్లాడుతూ మనకి ఏదైతే rythubarosa నిధులపై చాలా వరకు అయితే మనకైతే ఆవేదన వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. ఇక ఏదైతే మనుషులకు ఏదైతే బాధలు ఇబ్బందులు ఉంటాయో ప్రభుత్వం కూడా బాధలు ఇబ్బందులు అనేది ఉంటాయి. కాస్త ఓపిక పట్టినట్లయితే మీకు రావాల్సిన rythubarosa నిధులను అనేది కరెక్ట్ టైంలో పంపిణీ చేయడానికి మేమైతే ప్రయత్నిస్తామని తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది. సో ఇక దీనిపై చూసుకున్నట్లయితే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రేపటి నుంచి మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేస్తున్నారో తెలుసుకుందాము. ఇక అదేవిధంగా పూర్తి లెక్కలు అంటే ఇప్పటివరకు ఎంత డబ్బులు అనేది పంపిణీ చేశారు, ఇంకా ఎన్ని మనకైతే బడ్జెట్ అనేది ఇంకా ఎంత మిగిలింది, ఎన్ని డబ్బులు అనేది పంపిణీ చేయాల్సిందిగా ఉంది rythubarosa ఖాతాలలో నిధుల కింద అనేది తెలుసుకుందాము. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తిరిగి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ పెద్ద శుభవార్తను రిలీజ్ చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ గమనించినట్లయితే మళ్ళీ తిరిగి తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rythubarosa నిధులను మళ్ళీ పంపిణీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఏకంగా 4 ఎకరాలకు పైగా ఉన్నటువంటి 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతన్నల కోసం ఏకంగా 4,000 కోట్ల రూపాయలు బడ్జెట్ అనేది రిలీజ్ చేస్తున్నట్టు మనకి అప్డేట్ అనేది విడుదల చేశారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు సంతకం చేసి మనకి ఏదైతే ఉత్తర్వులు జారీ చేయగానే మనకి రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 4,000 కోట్ల రూపాయలు రైతన్నల ఖాతాలలో డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారంట. ఇక 10 ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో కూడా rythubarosa నిధులను పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందంట. సో ఇక మనకి జూన్ చివరి వారం లోపు ప్రతి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను పంపిణీ చేయాలని అయితే భారీగానైతే మనకైతే కసరత్తులు చేస్తున్నట్టుగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి ఇప్పటి వరకు ఏదైతే 56 మనకి 46 లక్షల మంది కోసం మనకి ఏదైతే 70 ఎకరాల వరకు తెలంగాణలో ఉన్నటువంటి 70 ఎకరాల వరకు మనకి 5,000 కోట్ల రూపాయలు 5 ఎకరాల పైగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి మొత్తంగా 9,000 కోట్ల రూపాయలు బడ్జెట్ అనేది మన తెలంగాణకు. సో ఇక దాంట్లోకి సంబంధించిన ఇంకా మిగిలిన 4,000 కోట్ల రూపాయలు ఇప్పుడైతే విడుదల చేస్తున్నట్టుగా అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మొదటిగా జనవరి 27వ తారీఖు నుంచి విడతల వారీగా 5 ఎకరాల వరకు 5 విడతల్లో rythubarosa నిధులు అనేది పంపిణీ చేశారు. ఇక కొంతమందికి 5 ఎకరాలు అర్హులై ఉన్నప్పటికీ కూడా జమ కాలేదు. సో అలాంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని 4 ఎకరాలకు పైగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో రేపటి నుంచి ప్రతి జిల్లాలలో rythubarosa నిధులు జూన్ చివరి వారం వరకు పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అప్డేట్ రిలీజ్ చేయడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.